హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. ఈరోజు ఒక చిన్ని వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. అండ్ ఈ మధ్య అసలు వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు కదా, సో అందుకోసమని సరే చిన్న వీడియో అయినా సరే పెడదామనేసి ఇదైతే పెడుతున్నాను. సో నేను నిన్న అయితే మదీనాకి వెళ్ళానండి. అక్కడ ఫుట్పాత్ పైనే ఈ బ్లౌజెస్ కనిపించాయన్నమాట. ఇవి వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్, కొన్ని అయితే డిస్ప్లే పెట్టి ఉన్నారండి. సో వాటిల్లోంచి మనం కలర్స్ చెప్తే వాళ్ళు ఈ విధంగా మంచిగా ప్యాక్ చేసింది అయితే ఇస్తున్నారు. సో ఇది వచ్చేసి velvet బ్లౌజ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ మధ్య మగ్గం వర్క్లు కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ మళ్ళీ వెల్వెట్ పైన వేయించడము అదొక ట్రెండ్ అయిపోయిందనమాట. ఈ విధంగా బ్లౌజ్కి ముందు సైడ్ ఈ విధంగా డిజైన్ వచ్చింది. అదేవిధంగా కప్స్ కూడా వచ్చాయండి. కప్స్ కావాలంటే మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో లెంత్. సో బాడీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది, అక్కడక్కడ బుటీస్ వచ్చాయి. అండ్ కింద వైపు కూడా బార్డర్ లాగా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ నెక్ కూడా ఇది పాట్ నెక్ లాగా వచ్చిందండి. అండ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉందండి. అండ్ క్లాత్ కూడా సూపర్గా ఉంది, మంచి ఫైన్ క్వాలిటీతోనైతే ఉంది. చాలా బాగా అనిపించింది. వర్క్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఈ విధంగా సీక్వెన్స్ వర్క్స్ కూడా వచ్చింది. సో కింద ఎల్బో లెంత్ హ్యాండ్స్కి కింది వైపు ఈ విధంగా పెద్ద డిజైన్ వచ్చిందండి. నెక్కేమో కొంచెం నారోగా వచ్చింది. అండ్ ఈ హ్యాండ్స్కి ఏమో బ్రాడ్గా వచ్చిందనమాట. చాలా బాగా ఎలివేట్ అవుతుందండి వర్క్. అండ్ that ఇది మెరూన్ కలర్ కదా, సో చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, సేమ్ ఫ్రంట్ సైడ్ ఓన్లీ ఆ చిన్న ప్యాచ్ మాత్రం వచ్చింది. అలాగే ఇంకా దీనికి బ్యాక్ సైడ్ డోరీస్ కూడా వచ్చాయండి. డోరీస్కి కింద ఈ విధంగా వెల్వెట్ క్లాత్తో ఇచ్చారు. అండ్ ఇందులో చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. అసలు దీనితో యూజ్ ఏం లేదు, బట్ బాగుందని తీసుకున్నాను. అండ్ ఫ్రంట్ సైడ్ ఏమో ఈ విధంగా హుక్స్ వచ్చాయండి. అయితే ఇది ఓపెనబుల్ అనుకొని నేను తీసుకున్నాను, అక్కడ చెక్ చేయలేదు. జస్ట్ ఫ్రంట్ సైడ్ హుక్స్ అని చూశాను, బట్ చెక్ చేయలేదన్నమాట. అది మొత్తం అటాచ్డ్గా ఉంది. అంటే ఇది పైనుంచి వేసుకోవడం అనుకుంటా. నాకైతే ఇది అర్థం కాలేదు, లేకపోతే మనం కట్ చేసి ఓపెన్ చేసేయాలో తెలియట్లేదు. అండ్ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. దీనికి ఈ విధంగా ఇది కొంచెం అంటే క్లాత్ అనేది పతలానే ఉంది, అంత స్టాండర్డ్గా ఏం లేదు. బ్లాక్ కలర్ కదా, అంటే కొన్ని శారీస్ పైకి బాగా యూజ్ అవుతుందని. అండ్ దీనికి ఫ్రంట్ సైడ్ ఏమో కటోరీ కట్ లాగా, ప్రిన్స్ కట్ లాగా వచ్చింది. అలాగే ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఓపెన్ ఏం లేవండి, హుక్స్ ఏం లేవు. అండ్ అక్కడక్కడ ఈ విధంగా జరీలాగా బ్లాక్ కలర్ థ్రెడ్తోనే వీవింగ్ వచ్చింది. పర్లేదు, బాగానే ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. అండ్ దీనికన్నా ముందు చూపించింది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. రెండు చాలా వర్త్గా అనిపించినాయి. సో ఈ వీడియోతో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. స్ట్రీట్ షాపింగ్లో లేడీస్కి సంబంధించినవి ఇలా కొంచెం తక్కువ రేట్లో వచ్చినప్పుడు కలెక్ట్ చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. సో ఇది మెరూన్ కలర్ కదా, నాకు కొన్ని శారీస్ పైకి అయితే సెట్ అవుతుందనేసి ఈ కలర్ తీసుకున్నాను. నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, ఎందుకంటే నేనే వర్క్ చేసుకుంటాను కాబట్టి. సో ఇదైతే ఉండని అన్నట్లుగా అయితే తీసేసుకున్నాను. So thanks for watching, that's all for today. Bye bye, see you next video.